బాపట్ల జిల్లాలో ఓటర్ల జాబితాలో నమోదు కోసం చేసిన అర్జీలను వెంటనే పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. స్థానిక కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు ఓటర్ల జాబితాలో నమోదు, చేర్పులు, మార్పుల కోసం ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై ఒక్క దరఖాస్తులు వచ్చాయన్నారు. వచ్చిన ఒక లక్ష యాభై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు అర్జీలు పరిష్కరించామన్నారు. జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఒక్క అర్జీలు తిరస్కరించడం జరిగిందన్నారు. ఇంకను మూడు వందల అరవై ఆరు అర్జీలు పెండింగ్లో ఉన్నాయన్నారు. జిల్లాలో ఈ నెల ఇరవై రెండవ తేదీన ఓటర్ల జాబితా ప్రచురణ జరుగుతుందన్నారు. జిల్లాలో అన్ని పోలింగ్ కేంద్రాలలో మౌలిక సౌకర్యాలు కల్పించడానికి చర్యలు తీసుకున్నామన్నారు.
సెషన్. సో మెయిన్గా ఎలక్షన్ కంపల్సరీగా ఇంపార్షియల్గా జరుగుతుంది. నో అప్రహెన్షన్స్ ఆన్ this. కంపల్సరీగా ఎవరి పొలిటికల్ బయాస్ ఉండదు మా వరకు. సెకండ్ థింగ్, ఇప్పటిదాకా వచ్చిన ఫామ్స్ అన్నీ కూడా ఫామ్ సిక్స్లు కావచ్చు, సెవెన్ కావచ్చు, ఎయిట్ కావచ్చు, యాజ్ పర్ ప్రొసీజర్ రిప్రజెంటేషన్స్ కావచ్చు, కంప్లైంట్స్ కావచ్చు, అన్నీ కూడా డిస్పోజ్ చేసి మీ అందరికీ ఇండివిజువల్గా మళ్ళీ రిప్లేస్ కూడా ఇచ్చేసాను. ఇప్పుడు because of bulk applications, because of huge application, దాదాపు లక్ష తొంభై లక్ష ఎనభై ఎనిమిది వేలు దాకా వచ్చాయి ఫామ్స్ టోటల్ జిల్లాలో. ఈ ఫామ్స్ అన్నింటిలో కూడా కొన్ని ఫామ్ సెవెన్ బల్క్గా కొంతమంది పెట్టారు, ఫామ్ సెవెన్ ఇండివిజువల్గా పెట్టారు, ఫామ్ సిక్స్లో ఇండివిజువల్గా ఇచ్చారు. అలాగే కొన్ని పార్టీ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు కూడా సర్వే చేసి వాళ్ళు కూడా మాకు complaints in the form of some Excel షీట్లో టైప్ చేసి ఇచ్చారు. ఈఆర్ఓస్ డ్యూటీ, ఏఆర్ఓ డ్యూటీ ప్రతిదీ ఎంక్వైరీ చేసిన తర్వాత I think we have to dispose. అలాగే రిపీటెడ్ అంటే మళ్ళీ ఒక వ్యక్తి మీద మళ్ళీ పెట్టారు అంటే దానికి ఏముంటుందంటే ఒకసారి పెట్టిన తర్వాత రిజెక్ట్ చేసి ఉంటాం, మళ్ళీ ఏదైనా అడిషనల్గా ప్రూఫ్స్ తీసుకొని పెట్టారో మనకు తెలియదు అన్లెస్.